ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. ముందుగా మీ అందరికీ ఈ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ 2024 సంవత్సరం ఏప్రిల్ 1 నుంచి 15 వరకు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని సూచనలు ఈ ఉగాదికి సంబంధించి వీడియోలు అప్లోడ్ చేసి చూడండి. అదేవిధంగా అనేక మంది మిత్రుల కోరికపై ఈ రాశి ఫలితాలు చివరిలో చెప్తున్నటువంటి పరిహార ప్రక్రియకు సంబంధించి వీడియో రూపొందించి అప్లోడ్ చేసి చూడండి. దీనికి సంబంధించి మీకు ఏమైనా సందేహాలు ఉంటే నాకు ఫోన్ చేయండి, చెప్తాను. ఈ 15 రోజులు మీకు ఎలాగుంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి చూద్దాం. నైట్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీస్తాను. 2 ఆఫ్ కప్స్ ఇంకోటి తీస్తాను. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. అనుకూలమైన కాలం, మాటకు విలువ పెరుగుతుంది. చెప్పే విధానంలో అథారిటేటివ్గా గట్టిగా మాట్లాడతారు. సహాయం అడుగుతారు, సహాయం తీసుకుంటారు. మీకు అంతశ్చేతన, ఇన్నర్ వాయిస్ యాక్టివేట్ అవుతుంది. ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎలా రియాక్ట్ అవ్వాలి, ఏ రకంగా స్పందించాలి, ఏ రకంగా మాట్లాడాలి, అలాగే భవిష్యత్ దర్శనం రాబోయే 2-3 నెలల కాలం మీకు ఎలాగుంటుంది, ఒక ఆలోచన, ఒక అంచనా మీకు ఉంటుంది. దాన్ని బట్టి జీవితాన్ని ఏ రకంగా మీరు సాగించాలి, ఏ రకమైన ప్రయత్నాలు చేయాలి, ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకుని సక్రమమైన తన జీవితాన్ని నడిపించే ప్రయత్నం చేస్తారు. స్థిరమైన వృత్తి, ఆర్థికమైన వృద్ధి, భవిష్యత్ ప్రణాళికలు ఇవన్నీ వేసి మీరు జీవితాన్ని ప్రశాంతంగా సాగించే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు విజయం సాధిస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది, పలుకుబడి పెరుగుతుంది. మీరు అడగకుండా సహాయం చేసేవాళ్ళు ఉంటారు. అయితే సహాయం తీసుకునే సమయంలో మీకు ఎంతవరకు అవసరమో అంతవరకే తీసుకోండి. సరదాగా ఫ్రెండ్ ఎవరు వచ్చి ఓ 10 లక్షలు క్యాష్ ఉందేమన్నా కావాలంటే వాడుకొని ఇచ్చారు కూడా తీసుకు వాడేసుకుంటే రేపు పొద్దున్న రీపేమెంట్ చేయాలి కదా. ఈ రకంగా ఆలోచించుకోవాలి. అవసరం మించి ఏది తీసుకోవద్దు, ఏది ఆశించద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 8 of swords, present Ace of swords, 8 of swords, Ace of swords, future the world. మీ పాస్ట్లో 8 ఆఫ్ సోర్డ్స్ మీకు కొంత బ్లాక్ అయిన స్థితి, గతంలో కొంత ఒత్తిడి ఆరోగ్యపరంగా కానీ ఆర్థికమైన విషయాల్లో కానీ కొన్ని ప్రత్యేక విషయాలు ఏవైనా కానీ కొంత దిగ్బంధనం అయినటువంటి స్థితి కొద్ది కాలం. ప్రస్తుతం బాగుంది, గుర్తింపు గౌరవం పొందుతారు, మాట విలువ పెరుగుతుంది, ఖరాఖండిగా సూటిగా మాట్లాడతారు. మీరు ఊహించిన విధంగా ఎదుటి వాళ్ళు ఊహించిన విధంగా మీరు మాట్లాడే విధానం ఉంటుంది. ఇంత ముందర మొహమాటపడి కొంచెం ఎదుటి వాళ్ళు ఎవరన్నా కొంచెం ఎక్కువ మాట్లాడితే పోనీ మనకెందుకు అనే ధోరణిలో మాట్లాడేవాళ్ళు ఖచ్చితంగా ఎదుటి వాళ్ళు నోరు మూసుకునే మాట్లాడడంలో మీరు సక్సెస్ అవుతారు. ఆ రకంగా మాట్లాడే అవకాశం ఉంటుంది. కానీ అనవసరంగా విరోధాలు తెచ్చుకోవద్దు ఎవరితోటి. ఫ్యూచర్ కార్డు the world బాగుంది, భవిష్యత్తులో మంచి అనుకూల వాతావరణం ఉంటుంది, ఇబ్బందులు చికాకులు దొరుకుతాయి, బాగుంటుంది అంతా కూడా. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎలా ఉంటుంది? 2 ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 3 of pentacles. కుటుంబపరంగా పెద్దగా మీకు ఎవరు కలిసి రారు. మీకు ఏదో చేద్దాము ఏదో చెయ్యాలని ఆలోచన ఆరాటం ఉంటాయి, అవకాశం ఉంటుంది. కానీ ఓ తెలియని చిన్న బ్లాకేజ్, అంటే సపోర్ట్ లేకపోవడం మూలంగా నువ్వెందుకు నువ్వు చేయని వెనకాలనే ఉన్నానని ఎవరు అనరు మీతో, అంత ధైర్యం ఎవరు ఎవరు. అందుమూలంగా ఓ తెలియని బ్లాక్ ఉండి ఎలా ముందుకు వెళ్ళాలి మీకు అర్థం కాని పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. కొంచెం సహకారం తక్కువగానే ఉంటుందని చెప్పాలి కుటుంబ సభ్యుల నుంచి. మీరు సంపాదించే రూపాయలు, మీరు సంపాదించే ఆస్తి కావాలి తప్ప మీ పనిలో మీకు ఎవరు సహాయం పడరు, పట్టించుకోరు. మీరు కూడా పర్వాలేదు నా పని నేను చేస్తున్నాను, ఎవరి పని వాళ్ళు బిజీ వదిలేస్తారు అంతే, లైట్గా తీసుకుంటారు, అదే మంచిది కూడా. సామాజికంగా అనుకున్నప్పుడు సహాయం లభిస్తుంది. ఆర్థికమైన సహాయం కానీ, అడగకుండా మాట సహాయం చేయడం కానీ, నీకు నేను ఎందుకు నీకున్నాను, నేను ఎందుకు నువ్వేం భయపడద్దు అనేటువంటి సహాయం సపోర్ట్ దొరుకుతుంది, బాగుంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ కప్స్. అన్ని రకాల ఉద్యోగాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా వైఫ్ అండ్ హస్బెండ్ ఒకే కంపెనీలో చేస్తున్నారా, ఇలా ఉన్న వాళ్ళకి చాలా అనుకూలమైన వాతావరణం, ఒకే ప్రాజెక్ట్లో ఉన్నారా చాలా అనుకూలంగా ఉంటుంది, బాగుంటుంది. అలాగే భార్యాభర్త వేరే వేరే కంపెనీలో చేస్తుంటే ఒకళ్ళు రెండో వాళ్ళ కంపెనీలోకి, అంటే మీ శ్రీవారి కంపెనీలోకి ఆడవాళ్ళు వెళ్ళడం కానీ, అలాగే భార్య చేసే కంపెనీలోకి భర్తకి కూడా జాబ్ దొరకడం కానీ, ఇలాగ దొరికి అనేక రకాల మార్పులు బాగుంటుంది. రెఫరెన్స్లో ఏదైనా ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. మీ ఫ్రెండ్సే మీ కొలీగ్స్గా ఉంటారు, ప్రాజెక్ట్ మారడం కానీ అన్ని రకాలు కూడా అనుకూలమైన కాలం 15 రోజులు కూడా. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? లవర్స్, మీ అందరూ మీరు ప్రయత్నం చేయండి. ఎవరు రెఫరెన్సు ఎటువంటి సహాయం తీసుకుంటే మీకు ఉద్యోగం రాదు. ఉద్యోగం లేని వాళ్ళు ఉద్యోగం దొరికే అవకాశం కొంత తక్కువ, ప్రయత్నం చేయండి కానీ ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
Seven of wands. రెండో వారంలో మీకు కొంత అకస్మాత్తుగా ఊహించని చిక్కులు, కొంత సహాయ నిరాకరణ జరుగుతాయి. చెయ్యాలి తప్పదు కాబట్టి వ్యాపారం చేసుకోవాలి, ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, ఊహించని చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. ఈ GST returns కానీ ఇవన్నీ సరిగ్గా సక్రమంగా ఫైల్ చేస్తున్నారా లేదా, ఈ పెనాల్టీలు ఏవి పడకుండా చూసుకోండి. ఈ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ కూడా సరిగ్గా చెక్ చేసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? టెంపరెన్స్ ఉంది కదా అని ఖర్చు పెట్టద్దు. ఖర్చు పెట్టేటప్పుడు 1-2 సార్లు ఆలోచించి ఖర్చు పెట్టండి. ఎంతవరకు అవసరము. ఎమోషనల్గా మీరు ఖర్చు పెట్టేస్తే ఇబ్బందులు పడతారు. వీడు ఎవరు సిక్ అయ్యారు, ఏదో మీకు వాట్సాప్ మెసేజ్ వచ్చింది, ఎమోషనల్గా ఫీల్ అయిపోయి 50,000 1,00,000 రూపాయలు పంపించేశారనుకోండి, తప్పు కాదు అలా పంపడం. అలా పంపించిన తర్వాత మీ అవసరం మీరు గమనించుకోవాలి. మళ్ళీ మీరు ఇంకొకరి దగ్గర అప్పుకు వెళ్లకుండా జాగ్రత్తగా గమనించుకుని దాన్ని బట్టి నిర్ణయం తీసుకోవాలి. డబ్బు ఖర్చు విషయంలో, ప్రయాణాల సమయం విషయంలో, ఖర్చు విషయంలో ఆచితూచి వ్యవహరించండి. విదేశీ ప్రయాణాలకు వెళ్తున్నారు, డబ్బులు ఖర్చు పెట్టేయదు. వేరే ఊరు ప్రయాణం ఉందా, డబ్బు ఖర్చు పెట్టేయదు. టికెట్స్ క్యాన్సిల్ చేయడం, బుక్ చేయడం, ఇలాంటి వాటి మూలంగా డబ్బులు ఖర్చు అయిపోయి వేస్ట్ అయిపోతాయి. అందువల్ల ప్రతి రూపాయి వాల్యుబుల్, ఇది మీరు గుర్తించండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 9 ఆఫ్ కప్స్, ఎటువంటి ఇబ్బంది లేదు, ఆరోగ్యపరంగా బాగుంటుంది, హ్యాపీగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 10 ఆఫ్ పెంటికల్స్, ముఖ్యమైన సంఘటన ఏది జరగదు, హ్యాపీగా ప్రశాంతంగా ఉంటారు, ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు. కుటుంబ సభ్యులందరితో కలిసిమెలిసి జాయ్ఫుల్గా లైఫ్ లీడ్ చేస్తారు. ఎటువంటి చికాకులు ఇబ్బందులు ఏమి ఉండవు. హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. కంప్లీషన్ ఆఫ్ లైఫ్, కోరుకున్న జీవితాన్ని మీరు పొందుతారు. మగవారి సంబంధించి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 7 ఆఫ్ కప్స్, వాస్తవంలో జీవించండి, ఊహించుకోవద్దు. ఇలా చేయాలి, అలా చేయాలి, ఇది అది రకరకాల ఊహించుకోవద్దు. మీ శక్తి ఎంత, మీ కెపాసిటీ ఎంత, వాస్తవంలో జీవించండి. ఊహలో పోకుండా ఆర్థిక విషయాలు కానీ, ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కానీ, ఉద్యోగంలో మార్పు విషయం కానీ, ఏదైనా కానీ ఊహల్లోకి భ్రాంతుల్లోకి పోవద్దు. రియల్ లైఫ్లో ఉండండి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఆడవారికి జస్టిస్. ఆడవారి ప్రత్యేక సూచన అంటే ఏది లేదు. న్యాయంగా మీరు చేయాల్సిన మీ పనులన్నీ మీరు చేస్తారు, మీ ధర్మం మీరు నిర్వర్తిస్తారు. ఎవరితో ఎలా మాట్లాడాలో అలా మాట్లాడతారు, ఎవరిని ఎంత ఉంచాలో అంతలో ఉంచుతారు, ఎవరికి భయపడరు, భయపడక్కర్లేదు కూడా. తప్పు చేస్తే భయపడాలి, మీరు తప్పు చేయడం మీరు భయపడడం ఎందుకు? ఏమీ భయపడక్కర్లేదు. ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండండి. రెండో వారంలో మీకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది, చాలా బాగుంటుంది. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? King of pentacles. వైవాహిక జీవితంలో ఎటువంటి చిక్కులు చికాకులు ఏమి ఉండవు, ప్రశాంతంగా ఉంటారు, కోరుకున్న జీవితం పొందుతారు. ఒంటరిగా ఉన్నా కానీ, అంటే భార్య భర్త వేరే ఊరు వెళ్ళున్నా ఉన్నారు, మీరు వేరే ఊరు వెళ్ళితే మీ భార్య వేరే ఊరు వెళ్ళింది, మీరు ఎక్కడున్నా ఎలా ఉన్నా కానీ పీస్ఫుల్గా లైఫ్ లీడ్ చేస్తారు. చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు, హ్యాపీ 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 హ్యాపీగా ఉంటుంది. సంతానపరంగా ఎలా ఉంటుంది?
Two of swords. సంతానం విషయంలో కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయంలో ఏ రకమైన నిర్ణయం తీసుకోవాలి, ఎలా నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక కొంత అయోమయానికి గురవుతూ ఉంటారు. అందువల్ల ఖర్చు విషయంలో కానీ ఇంకేదైనా విషయంలో కానీ వాళ్ళు చెప్పిన మాట వినడం కాకుండా మీకు తోచినట్టుగా మీరు చేయండి. ఆలోచించి 1-2 సార్లు మీకు తోచినట్టుగా మీరు చేయండి తప్ప వాళ్ళు అడిగారు కదా మీరు చేసుకుంటూ పోతే అడిగిన దానికి ఇచ్చేదానికి అంతు పొంతు లేకుండా పోతుంది. మీరు గుర్తించాలి అది. విద్యార్థి పిల్లలకి ఏదైనా సూచన ఉందా? Queen of pentacles. మంచి క్యాంపస్ ఇంటర్వ్యూస్ వస్తాయి. కొంచెం 20-22 ఏళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు అవుతాయి, పెళ్లి సంబంధాలు వస్తాయి. జీవితంలో ప్రశాంతంగా ఉంటుంది. డెవలప్ అవ్వడం కోసం ఏం చేయాలో అవన్నీ మీరు చేస్తారు. అన్ని రకాలుగా కూడా మీకు అనుకూలమైన కాలం. నక్షత్రాల వారీగా తీసుకుంటే కృత్తిక 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్కి ఇంకో కార్డు తీసుకోవాలి. నైట్ ఆఫ్ కప్స్ చెప్తాను. రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది? King of cups. Mrigashira వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of wands. Krittika నక్షత్రం వాళ్ళకి కొన్ని విషయాల్లో తీవ్ర ఆశాభంగం, స్థానచలనాలు, ఊహించని చిక్కులు, నోటి దాకా వచ్చింది నోట్లో పడకపోవడం, కొంత వ్యతిరేకత ఉంటుంది. ఒకసారి మీ జాతకం చూపించుకోండి. జాతకం చూపించి తగిన పరిహారం చేసుకోండి. లైఫ్లో ఏదైతే మీరు ఖచ్చితంగా నాకు ఎలా ఉంటుంది అలా ఉంటుంది ప్లాన్ చేసి కోరుకుంటారో దానికి సంబంధించి చిన్న ఇబ్బంది ఏదైనా వచ్చి మొత్తం డిసప్పాయింట్ అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల చాలా జాగ్రత్తగా చూసుకోండి. పొరపాటును కూడా పొరపాటు చేయవద్దు. రోహిణీ నక్షత్రం వాళ్ళకి బాగుంటుంది. ఈ కృతికా నక్షత్రం మళ్ళీ చెప్తాను ఇంకొక పాయింట్. మీరు రెండో వారం చివరిలో 10వ తారీఖు తర్వాత మీరు ఏదైనా పొరపాటు చేస్తే, ఉద్యోగం విషయంలో ఏదైనా ఫేక్ డాక్యుమెంట్స్ అయినా పెట్టాలంటే పనులు ఏమైనా చేస్తే ఉద్యోగం పోయే అవకాశం 10వ తారీఖు తర్వాత ఉంటుంది. 10, 11 తారీఖుల తర్వాత. ఈ లోపల పర్వాలేదు. మీరు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లేకుండా ఏ పనులు చేయకండి. రోహిణి వాళ్ళకి బాగుంటుంది. అన్ని రకాలుగా అనుకూలమైన కాలం. హ్యాపీగా ఉంటారు, జాయ్ఫుల్గా ఉంటారు, తృప్తికరంగా జీవితం సాగుతుంది. ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. మృగశిర మొదటి 1, 2 పాదాల వాళ్ళకి సామాన్యంగా ఉంటుంది. మీరు కోరుకున్న మార్పుల కోసం ఇంకా ఎదురు చూడాలి. కొంచెం స్తబ్దంగానే కాలం గడుస్తుందని చెప్పి చెప్పచ్చు. పరిహారం ఏం చేయాలి? కృత్తిక వాళ్ళు ఏం పరిహారం చేయాలి? నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకో కార్డు తీస్తాను. Page of pentacles. వటుక భైరవుడిని ఆరాధన చేయండి. ఓం హ్రీం వం వటకాయ ఆపదధరణాయ కురుకురు వటకాయ వం హ్రీం ఓం స్వాహ. భైరవ మంత్రము, వటుక భైరవ మంత్రం ఉపదేశం చేసి జపం చేయడం మంచిది. లేదు భైరవ కవచం చదువుకోండి. భైరవ నిరోధకం ఏదో రూపంలో ఆరాధన చేస్తే మంచిది. రోహిణి వాళ్ళు ఏం చేయాలి? Wheel of fortune. మీ ప్రత్యేక పరిహారం అది అక్కర్లేదు. మీరు చేసుకోవాలంటే నవగ్రహాలను పూజించండి, లేదా మీ కులదేవత పూజ చేసుకోండి. మృగశిర వాళ్ళు ఏం చేయాలి?
Ace of pentacles. Mahalakshmi మంత్ర సాధన చేయండి, లేదా లక్ష్మీ కవచం చదువుకోండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి అపరిమిత హిరణ్యం దాపయ దాపయ స్వాహ ఈ మంత్రం జపం చేయండి. చేస్తే మీకు అన్ని రకాల అనుకూలతలు ఉంటాయి. పర్వాలేదు, మొత్తం మీద చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే తట్టుకోండి. ఉద్యోగ విషయంలో పొరపాట్లు చేయకండి, బాగుంటుంది. ఈ పరిహారాలకు సంబంధించి మన మహాకామేశ్వర పీఠంలో సామూహికంగా ఈ పరిహారాలను నిర్వహిస్తాము. దీనికి సంబంధించి వీడియో అప్లోడ్ చేసి చూడండి. అతి త్వరలో మీకు మరిన్ని వివరాలను కూడా అందజేస్తాను సామూహిక పరిహార ప్రక్రియల గురించి. శుభం భూయాత్.